గణతంత్ర దినోత్సవ వేళ వివిధ రంగాల్లో విశేష సేవలు అందిస్తున్నటువంటి అనేక మంది ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. ఇందులో భాగంగా కళారంగంలో చేస్తున్న సేవకు గాను ఆంధ్రప్రదేశ్ నుంచి డాక్టర్ నాగఫణి శర్మ గారికి పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. ప్రస్తుతం నాగఫణి శర్మ గారు మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ముందుగా కంగ్రాచులేషన్స్.
తల్లి ఆశీర్వచనము.
సో అంటే కళారంగంలో చేస్తున్న సేవకు గాను పద్మశ్రీ అవార్డుకు ఎంపికయ్యారు, ఎలా అనిపిస్తోంది?
సంతోషమమ్మ.
అండ్ అవధానం అనేది ఇటీవల కాలంలో కొంత తగ్గిందని చెప్పొచ్చు. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ అవార్డు ఈ రంగానికి ఎంత ప్రోత్సాహకరంగా ఉంటుందంటారు?
అవునమ్మా. శ్రీ మహాసరస్వత్యై నమః. గణాధిపతికి నమస్కరించి, మహాసరస్వతి చరణారవిందములకు నమస్కరించి, భారత ప్రభుత్వము అవధానమునకు అవధానికి పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించిన సందర్భముగా నేను ఈ మాటలు చెబుతున్నాను. మొట్టమొదటగా సరస్వత్యాదేవ్యాః చిరతర కటాక్షో విజయతాం. సరస్వతీదేవి యొక్క కరుణా కటాక్షమే ఈ పురస్కారము. దానికి అనుబంధముగా ఒక మాట చెప్తున్నాను. మన ప్రియతమ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఆయన భవిష్యత్ భారత ద్రష్ట స్రష్టా నవ్యాత్మ భారతే, భవిష్యత్ భారత ద్రష్ట ఆయన, నవ్యాత్మ భారతమును సృష్టించేటువంటి వాడు. ఇటువంటి ఆయన అవధానాన్ని అవధాన విద్యా అవధాన కళగా గుర్తించి యాభై రెండు సంవత్సరాలుగా నా పదమూడవ ఏట ప్రారంభించి ఇప్పటికీ యాభై రెండు సంవత్సరాలు దాటుతున్నది. ఈ సందర్భంగా ఆయన ఇది ఈ కళగా దీన్ని గుర్తించటం ఒక ప్రత్యేకమైన సరస్వతికి ఒక సమర్చనమని నేను భావిస్తూ ఉన్నాను. ఆయనకు, ప్రభుత్వానికి నేను ఆ ఇద్దరికీ కూడా ఆశీర్వచనము, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను తల్లి.
అయితే అవధానం చేయడం అనేది చిన్న విషయం కాదు, చాలా గుర్తుంచుకోవాలి. ఎంతోమంది ఉంటుంటారు.
అమ్మా,
మొదలు పదమూడో ఏటనే మీరు అవధానం ప్రారంభించారు. తొలినాళ్ళలో ఎలా అనిపించేది?
నాకు ఒక యోగం ఏముందంటే అమ్మవారి దయ, ఎప్పుడూ ఇది చాలా ఇష్టమైనదే తప్ప ఇందులో కష్టం అనిపించేది కాదు నాకు. అది మొదటి రోజు నుంచే అనుభవమే నాకు. ఎప్పుడూ నేను కష్టంగా భావించలేదు. ఇది అంత ఇష్టం. సహజంగా కష్టమైన విద్య ఇది, కానీ దాన్ని అమ్మవారు ఇష్టంగా వరముగా ప్రసాదించింది.
మీరు పివి లాంటి వారి ప్రముఖుల వద్ద అవధానం చేశారు వాళ్ళు ఎదురుగా.
తల్లి.
ఇప్పుడు చూస్తే కొంత అవధానం పట్ల ఈ జనరేషన్స్కి అవగాహన తక్కువనే చెప్పాలి. ఈ మార్పు ఎలా అనిపిస్తుంది? ప్రధానంగా చూస్తే అవధానం అనేది మన భారతీయ కళలో చాలా ముఖ్యమైనదని చెప్పొచ్చు. దాని గురించి ఏమంటారు?
అవధానము గొప్ప భారతీయ కళ. అన్ని భాషలలోనూ ఉన్నా తెలుగు భాషలో విశిష్టమైన స్థానం సంతరించుకున్నది ఇది. అనేక మంది మహాత్ములందరూ మీరన్నట్టుగా ఒకనాడు చెన్నారెడ్డి గారు, పివి నరసింహారావు గారు, ముఖ్యముగా చంద్రబాబు నాయుడు గారు దీనికి ఈ కళకు ఒక ఉద్దీపనమును కలుగజేశారు. చాలా ఉద్దీపనమైనటువంటి రోజులు అవన్నీ. అట్లాంటి సన్నివేశము నుంచి ఇవాళ మీరు అనవచ్చు కొంచెం ఆదరణ తగ్గింది అని. నేనైతే అనుకోను. ఇవాళ మళ్ళీ దానికి పునః ఒక అద్భుతమైన జయధ్వానము శ్రీకారము చుట్టడానికే మోడీ గారు మళ్ళీ దీనికి పద్మశ్రీ కదిలించినారు అని నా అభిప్రాయం.
మీరు ఈ అవధాన కళను విద్యార్థులకు కొత్త కొత్త జనరేషన్స్ కూడా నేర్పిస్తున్నారు. వారి నుంచి ఎలాంటి స్పందన ఉంటుంది? పిల్లలు నేర్చుకోవడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నారు?
ఆసక్తి సహజముగా ఇదేమిటంటే కొంత లోతుకు వెళితే తప్ప దీని ఫలము అంత సులభంగా ఊరికే ఇలా అంటే అలా అందే విద్య కాదు ఇది. అయినప్పటికీ కూడా ఇవాళ అవధాన పీఠము ద్వారా నేను అనేక మందికి పద్యాలు, శ్లోకాలు, ధారణ ఇవన్నీ చెప్తూనే ఉన్నాం. చాలా కొన్ని వేల మంది ఇక్కడ విద్యార్థులు తయారయ్యారు, అవుతూనే ఉన్నారు. సహజంగా కొంచెం ఇటువంటి విద్యల పట్ల అంత ఆకర్షణ తగ్గినట్లుగా ఉంటుంది. కానీ అందరి సహకారముతో ఇవాళ మనకు ఆ ప్రభుత్వము కానీ, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కానీ అందరూ కూడా మళ్ళీ దీని మీద అందరూ దృష్టి సారిస్తారు. ప్రజలు ఎప్పుడూ నాతోనే ఉన్నారు. నా అవధానాలలో నాకున్న గొప్ప వరం ఏమిటంటే విశేషమైన జనాకర్షణ. నేను అవధానం చేస్తున్నానంటే పట్టపగలైనా అర్ధరాత్రి అయినా వేల మంది జనాలు వచ్చి కూర్చుంటారు. ఆ అనుగ్రహం అమ్మవారు ఎలాగూ ఇచ్చింది నాకు. కాబట్టి మళ్ళీ అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి నవ్య సమాజానికి, ఇవాళ క్రొత్త సమాజానికి, ఈ పిల్లలకు, ఈ తరానికి, ఈ జనరేషన్ అన్నారు మీరు. నేను ప్రతిదానికి తెలుగు పదమే వాడతాను ముందు, ఎందుకంటే తెలుగు భాష అంత గొప్పది. ఇంగ్లీషును కాటుకగా దిద్దుకోగాని వళ్ళంతా పూసుకోకు నల్లబడతావు అని చెప్పాను నేను. ఇంగ్లీషును కాటుకలా ఉపయోగించుకోవాలి, దిద్దుకోవాలి కానీ రుద్దుకోరాదు. అంతగా మన భాష సరే ఇవాళ రుద్దుకునే పరిస్థితి వచ్చింది. కానీ మన భాషను, మన సంస్కృతిని, మన కళలను రక్షించుకోవలసిన బాధ్యత, కర్తవ్యము అందరి మీద ఉన్నది. మీలాంటి ఈ ప్రసార సాధనాల మీద కూడా చాలా ఉన్నది. అందువల్ల ఇది సామూహికమైన సమష్టి బాధ్యత. ఈ భాషను పరిరక్షించుకోవటం, దీనిలో అవధానము చెయ్యగలిగినంత ఉపకారము వేరే ఏ సాహిత్య ప్రక్రియ చేయలేదు. అవధానము ఒక విశేషమైన ఆకర్షణ కలిగినటువంటి ఒక కళ. అందువల్ల ఇది మళ్ళీ ఆధునిక సమాజంలో ఒక విశిష్టతను సంతరించుకుంటుంది అని, రెండు ప్రభుత్వాలు కూడా మళ్ళీ దీనికి బాసటగా నిలబడతాయి అని నేను సవిశ్వాసముగా ప్రకటిస్తున్నాను, భావిస్తున్నాను.
అవధానం అనేది కేవలం భాషను ముందు తీసుకెళ్ళడమే కాదు, వ్యక్తిగతంగా కూడా మనకి జ్ఞాపక శక్తిని పెంచడానికి, ఆరోగ్యానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అంటారు. దానిపైన మీరేమంటారు?
తప్పకుండా కదా తల్లి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, యువతీ యువకులు, యువతులు ముఖ్యంగా ఈ క్రీములు ఆ క్రీములు వాడి ఆరు వారాలు వాడండి అని చెప్తుంటారని నేను సహజంగా చలోక్తిగా చెప్తూ ఉంటాను సభల్లో. కారణము, ఒక మూడు రెండు పద్నాలుగో మూడో నాలుగో పద్యాలు చెబితే ముఖ వికాసం కలుగుతుంది. అసలు భండన భీముడర్థజన బాంధవుడు జ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేదనుచున్ గడకట్టి భేరికా దండద దండ దండ నినదమ్ముల జండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం చదివితే నాడీ మండలం అంతా కదలదా తల్లి? ఏ క్రీములు అవసరం ముఖానికి? పరమ వికాసముగా ఉంటుంది. అందుకని ఈ అవధాన విద్య, పద్య విద్య కేవలం ఏదో సంప్రదాయాన్ని మనం రక్షించటం కాదు, మన శరీరాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మన ప్రతిభను మనం రక్షించుకోవటం. ఆధునిక సమాజానికి జ్ఞాపక శక్తిని ఉద్బోధనం చేసేటువంటిది, జ్ఞాపక శక్తిని పెంచేటువంటి గొప్ప కళ అవధానం. ప్రతి వ్యక్తిలోనూ అవధానం ఉంటుంది. దాన్ని మేల్కొల్పే పని మాకు ఉన్నది. ఎందుకంటే ప్రతి అవధానం అంటే ఏకాగ్రత ప్రతి వ్యక్తిలో, ప్రతి పిల్లవాడిలో ఉన్నది, ప్రతి పెద్దవాడిలో ఉన్నది. అదేమంటేనండి అని ఇలా పట్టుకుంటూ ఉంటారు. అలాంటి సమయం ఉండొద్దు. ఇట్లా అంటే అట్లా రావాలి, అలా గుర్తుకు రావాలి, అలా ధారణాశక్తి పెరగాలి. ఇది వ్యక్తి యొక్క వికాసమును చాలా పెంచుతుంది, గౌరవమును పెంచుతుంది. ఒక నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఆ కార్యకర్తలు ఎంతోమంది ఉంటారు, ఏమయ్యా అని పేరుతో పిలిచాడు అనుకోండి, ఆ నాయకుడికి ఇంత గౌరవం ఏర్పడుతుంది. ఎందుకు? పేరును గుర్తుపెట్టుకుని పిలవటం వల్ల. అది రాజకీయ రంగము. సాధారణమైన ఏ రంగములో ఉన్న ఒక భార్య ఈ సరుకులు కావాలండి అని ఒక వస్తువుల ఒక పట్టిక చెప్తుంది. పట్టిక అంటే లిస్టు, లిస్ట్ అంటేనే అర్థమవుతుంది. ఓ పట్టిక చెబుతుంది. దీన్ని ఆమె ఏ వరుసలో చెప్పిందో ఇదంతా రాసుకుపోనక్కర్లా. బయటికి వెళ్ళే వ్యక్తి గుర్తుపెట్టుకున్నాడు అనుకోండి, భార్య పుట్టినరోజును గుర్తుపెట్టుకున్నాడు అనుకోండి, ఇదే కదా అందరూ చలోక్తులుగా చూపిస్తుంటారు, భార్య పుట్టినరోజులు మర్చిపోతుంటారు భర్తలు అని. అది మరి అది కూడా అవధానమే. అందువల్ల మానవ నిత్య జీవితంలో అవధానము చేసే ఉపకారము ఏ ఇతర ప్రక్రియ చేయలేదు, అంత స్థానం ఉన్నది దీనికి.
మన సంస్కృతిని ముందు తరాలకు అందించేందుకు పుస్తకాలను సైతం రచించారు. విశ్వభారతం అనే దాని గురించి ఏమైనా చెప్తారా?
తల్లి తల్లి నేను విశ్వభారతం అన్న మహాకావ్యము అమ్మవారి యొక్క కటాక్ష ఫలముగా భారత ప్రభుత్వము మూడు వందల డెబ్భై ఆర్టికల్ని తొలగించగానే కాశ్మీరుహు అంటే ఏమిటి? కశ్యప మేరుహు, కశ్యప ప్రజాపతి ఉన్నటువంటి మేరు పర్వతమే కాశ్మీరు, ఆ పేరు అందుకే వచ్చింది. అందుకని భారతదేశం ఎంత గొప్పది, మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారు ఆయన ప్రభుత్వము ఈ మూడు వందల డెబ్భై ఆర్టికల్ తొలగించడం ద్వారా భారత జాతికి చేసిన మేలు ఏమిటి, దీనివల్ల భారత జాతి ఎటువంటి ఉపకారము పొందుతూ ఉన్నది, ఇవాళ సమాజము సమాజము యువత ఏమి దీని ద్వారా లాభం పొందుతున్నది అన్న ఒక ఆధారముగా ఈ కావ్యాన్ని సంస్కృతములో రెండు వేల ఏడు వందల శ్లోకాలు, అన్ని శ్లోకాలతో ఒక బృహత్ అతి బృహత్ కావ్యము రచించాను. ఇదే అమ్మవారి యొక్క కటాక్షము. అందువల్ల ఈ మహాకావ్యం ఏమిటంటే, మన దేశములో నది గొప్పది, చెట్టు గొప్పది, పుట్ట గొప్పది, మనిషి గొప్పవాడు, నీవు నేను కులము వర్గము జాతి అన్న భేదము లేదు ఈ దేశంలో. అందరి యందు భగవత్తత్వాన్ని దర్శించేటువంటి ఒక గొప్ప విజ్ఞాన దృష్టిని ప్రసాదించింది మన ధర్మము, మన దేశము. ప్రపంచానికంతా కూడా జ్ఞానప్రసాదము చేసేటువంటి దేశం ఈ భూమి. అందువల్ల ప్రతి వ్యక్తిలోనూ దేవుడున్నాడు. ప్రతి చెట్టు, పుట్ట, ప్రాణి, పక్షి, పాము ప్రతిదాని యందు భగవంతుడున్నాడు అని చూసే గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి. అది ఈ మూడు వందల డెబ్భై ఆర్టికల్ ద్వారా ఏ విధంగా ఇది ఆ ఆర్టికల్ తొలగించడం ద్వారా ఇది మేలు పొందుతున్నదే అన్న దాని మీద ఇంత బృహత్కావ్యం రచించాను తల్లి. అందువల్ల ఇది అమ్మవారు చేయించిన ఒక విశిష్టమైన సేవ. ఈ సేవా భాగ్యము నాకు అమ్మవారు ప్రసాదించింది. తెలుగులో ఎన్నో కావ్యాలు రాశాను నేను. ఇది చాలా ఇది సందర్భశుద్ధిగా రైతు గురించి ఎవరు పట్టించుకుంటారు? ప్రతి ప్రభుత్వము రైతు రైతు అని చెబుతూ ఉన్నది, అంత ప్రాధాన్యం ఇస్తూ ఉన్నది. రైతు లేకపోతే అన్నం ఎక్కడున్నది మానవుడికి? అటువంటి దాని మీద రైతే రాజు అని నేను ఒక మహాకావ్యం రాశాను తెలుగు భాషలో. చాలా అద్భుతమైన కావ్యము, గొప్ప పద్యాలు అందులో, చాలా జనాదరణ పొందినటువంటి కావ్యము. అట్లనే ఈ విశ్వభారతము, ఇది మన మొత్తము భారతదేశానికి ప్రపంచ దేశానికి ఒక అనుసంధానము చూపేటువంటి మహాకావ్యము.
ఏ రంగం అయినా సరే లేదా ఏ కళ అయినా సరే తరతరాల పాటు ముందుకు వెళ్ళాలంటే వచ్చే కొత్త తరం వారు దాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత వాళ్ళపై ఉంటుంది. కాబట్టి అవధాన రంగాన్ని, ఈ కళని భవిష్యత్తులో ఇలాగే మరింత విశేషంగా కొనసాగాలి అంటే యువతపై దీని బాధ్యత ఏ మేరకుంది, వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
యువతకు నేను సందేశం ఏమిటంటే, నేను సందేశం ఇవ్వటం మాత్రమే కాదు, నేను చైతన్యపరుస్తున్నాను, ఇంకా ఇంకా నేను అది చేయగలుగుతాను అని నేను ఇవాళ చాలా సంతోషంగా ప్రకటించగలుగుతున్నాను. కారణం ఏమంటే, యువతకు ఈ యువతలో ఒక గొప్పతనం ఉంటుందండి. వాళ్ళకు అర్థమయ్యేటట్లు చెప్పటం మన బాధ్యతే. మనం చెప్పగలిగితే అది ఆకర్షితం అవుతుంది యువత. మనము చెప్పలేకపోతే వాళ్ళు వేరే విషయాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. వాళ్ళ దృష్టిని పరమాకర్షణగా ఇటు మలచగలగాలి. నాకు ఆ అమ్మవారు ఆ శక్తిని ప్రసాదించిందని చాలా విశేషమైన నమ్మకం. నాకు ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. ఎవరికి పది మందికి కూడా అవధానము తెలియని నాడు ఒక జగజ్జేగీయమానమానమైనటువంటి సభాస్థలిలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు పాల్గొనేటట్లుగా చేసేటువంటి ఒక అనుగ్రహ శక్తి అమ్మవారు ప్రసాదించింది. అందువల్ల ఇవాళ ఆ శక్తిని మళ్ళీ పరిమళింపజేసి పునరుద్భూతం చేసి అమ్మవారు పునః దాని యొక్క ప్రాకారమును ఏర్పరచి ఈ పద్మశ్రీ చేత పద్మశ్రీకారమును చుట్టి అమ్మవారు మళ్ళీ కూడా యువతను విశేషంగా ఆకర్షించే సన్నివేశం తెస్తుంది అని నేను విశ్వసిస్తున్నానమ్మా.
ధన్యవాదాలండి.
చాలా సంతోషం తల్లి,
మరోమారు మీకు ఈటీవీ తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంతోషం తల్లి.
ధన్యవాదాలు.
మీరందరూ కూడా ఈ అవధాన కార్యక్రమాలలో భవిష్యత్తులో నాకు చాలా ప్రణాళికలు ఉన్నాయి. దా ఆ కార్యక్రమాల పట్ల మీ ఈ ప్రసార సాధనాలు అందరూ, ప్రచార సాధనాలు అందరూ విశేషంగా పాల్గొని ఇదొక సామూహిక కర్తవ్యము. మన సంప్రదాయాన్ని నిలుపుకోవటము, మన కళలను, మన భాషను నిలుపుకోవటము, భావి తరాలకు అందించి వాళ్లను మళ్ళీ మంత్రపూరితము చేసి అభిమంత్రించటము అనేటువంటి దానిలో మనమందరము కూడా కర్తవ్య నిష్ఠులము అగుదముగాక. తల్లి ఆశీర్వచనం. జయోస్తు.
Thank you.